Hi, welcome to our channel. YSR Cheyutha నాలుగో విడతకి సంబంధించిన 18,750 రూపాయల విడుదల తేదీని మళ్ళా మార్పు చేయటం జరిగింది. తిరిగి ఏ తేదీన మహిళలకి ఈ YSR Cheyutha 18,750 రూపాయలని విడుదల చేయనున్నారో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. YSR Cheyutha నాలుగో విడతకి సంబంధించిన 18,750 రూపాయలని
ఫిబ్రవరి 21వ తేదీ నుంచి
అర్హులైన మహిళల ఖాతాలోకి జమ చేస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ తేదీని వాయిదా వేయటం జరిగింది. తిరిగి మహిళలకి ఈ 18,750 రూపాయలని మార్చి 7వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళ యొక్క ఖాతాలోకి జమ చేయటం జరగనుందని ప్రకటించడం జరిగింది. ప్రతి మహిళ ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే వారు ఖచ్చితంగా 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉన్న మహిళ అయి ఉండాలి. అలాగే వారు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునే సమయంలో వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని ఖచ్చితంగా లింకప్ చేయించుకొని ఉండాలి. అలా లింకప్ చేయించుకున్న మహిళ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ 18,750 రూపాయలు జమ కావటం జరుగుతుంది. ఒకవేళ ఇంకా మహిళలు ఈ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకుకు వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోండి. అలాగే ఈ నాలుగో విడత 18,750 రూపాయలకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ యొక్క ప్రాంతానికి సంబంధించిన గ్రామ వార్డు సచివాలయాల్లోని వెల్ఫేర్ అసిస్టెంట్ని కలిసి మీ యొక్క సందేహాలని నివృత్తి చేసుకోండి.